మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V. Telangana రాజముద్రపై వివా రాజకీయ దుమారం మొదలైంది. తెలంగాణ రాజముద్రని మారుస్తున్నారు అంటూ బీఆర్ఎస్ ఆందోళన బాట పట్టింది. నిన్న వరంగల్లోని శిలాతోరణం దగ్గర ధర్నా నిర్వహించిన బీఆర్ఎస్ నాయకులు ఇవాళ B R S working president K T R Charminar దగ్గర భారీ ఎత్తున ఆందోళన నిర్వహించారు. తెలంగాణ రాజముద్రలో మార్పులను వ్యతిరేకిస్తూ revanth reddy సర్కారుపై దుమ్మెత్తిపోశారు. తెలంగాణ రాజముద్రని మన స్క్రీన్ పైన చూస్తున్నాం. గతంలో ఉన్న రాజముద్ర తెలంగాణ రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసిన తర్వాత kcr ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటు చేసిన రాజముద్రలో కాకతీయుల శిలాతోరణంతో పాటు నాలుగు సింహాల చిహ్నం ఉంటుంది. మధ్యలో చార్మినార్ ఉంటుంది. చుట్టూ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణని ఇంగ్లీష్లో, తెలుగులో, ఉర్దూలో రాసి ఉంటుంది. అదే ఇప్పుడు కొత్తగా నమూనా ముద్ర ఏదైతే revanth reddy సర్కార్ రేపు జూన్ రెండవ తేదీన విడుదల చేయాలి అనుకుంటున్న రాజముద్ర చిహ్నాన్ని కూడా, మోడల్ చిహ్నాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇందులో గతంలో ఉన్న లోగోలని, గతంలో ఉన్న చిహ్నాలని తొలగించి స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో కేవలం అమరవీరుల స్తూపంతో పాటు నాలుగు సింహాల చిహ్నం, అశోక చక్రంతో కూడిన నాలుగు ప్రభుత్వ అధికారిక గుర్తింపు స్టాంపు, నాలుగు సింహాల చిహ్నం మాత్రమే కనిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వాన్ని తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో, ఉర్దూలో కనిపిస్తుంది. ఈ కొత్త చిహ్నాన్ని రేపు revanth reddy సర్కార్ విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే గత ప్రభుత్వం kcr ప్రభుత్వం రూపొందించిన చిహ్నంలో కాకతీయుల శిలాతోరణం, చార్మినార్ని రూపం పెట్టడం వెనుక చాలా చరిత్ర ఉంది. తెలంగాణ అంటేనే కాకతీయులు, అట్లాగే హైదరాబాద్లో చార్మినార్ గుర్తుకొస్తుంది. అందుకోసమనే ఆ రోజు తెలంగాణకు చిహ్నంగా తెలంగాణ రాజముద్రలో కాకతీయుల శిలాతోరణాన్నితో పాటు చార్మినార్ చిహ్నాన్ని కూడా పెట్టామని చెప్పేసి గతంలో ప్రభుత్వం వివరణ ఇచ్చింది. దాన్ని దాన్ని తెలంగాణ సమాజం కూడా అప్పట్లో అంగీకరించినట్టుగా ప్రభుత్వం చెప్పింది, నాటి ప్రభుత్వం చెప్పింది. కాకపోతే ఇప్పుడు మొత్తం పూర్తిగా మారిపోయింది. అంటే కాకతీయులు తెలంగాణ సమాజంలో కాకతీయుల పాత్ర చాలా పెద్దది. కాకతీయులు తెలంగాణ ప్రాంతాన్ని కొన్ని వేల సంవత్సరాలు ఏలారు. కాకతీయులు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. కాకతీయులు నిర్మించిన చెరువులు చెరువులు ఉన్నాయి. ఆ చెరువులనే ఈసారి మిషన్ కాకతీయ కింద చెరువుల అభివృద్ధి కూడా చేసింది గత ప్రభుత్వం. కాకతీయులు తెలంగాణ సమాజ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. అందులో భాగంగానే కాకతీయుల శిలాతోరణాన్ని ఆ రోజు రాజముద్రలో ఏర్పాటు చేసినట్టుగా అప్పటి ప్రభుత్వం వివరణ ఇచ్చింది. అట్లాగే హైదరాబాద్ అంటే చార్మినార్, చార్మినార్ అనేది హైదరాబాద్కు చిహ్నం. చార్మినార్లో గతంలో ఇక్కడి పరిపాలన రాజులు ప్లేగు వ్యాధి తర్వాత, ప్లేగును జయించిన తర్వాత నిర్మించిన ఒక చిహ్నం. ఆ చార్మినార్ని హైదరాబాద్ చరిత్రకి ఆ చార్మినార్కి సంబంధం ఉంటుంది కాబట్టి చార్మినార్తో పాటు కాకతీయుల శిలాతోరణాన్ని రాజముద్రలో ఉంచడం సం సమంజసమని అప్పట్లో నిర్ణయం తీసుకున్నారు. ఆ రాజముద్రని ఉంచారు. కాకపోతే ఇప్పుడు ఆ చార్మినార్ చిహ్నాన్ని అట్లాగే కాకతీయుల శిలాతోరణాన్ని రెండింటిని తొలగిస్తూ revanth reddy revanth reddy ప్రభుత్వం కొత్త చిహ్నాన్ని రూపొందించింది. ఈ కొత్త చిహ్నం ఈ కొత్త చిహ్నం పైన ఇప్పుడు దుమారం చెలరేగుతుంది. అమరవీరుల స్తూపం అంటే revanth reddy ప్రభుత్వం మొదటి నుంచి చెప్తోంది, kcr అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులని, తెలంగాణ అమరులను వీళ్ళందరినీ నిర్లక్ష్యం చేశారు. ఈ నిర్లక్ష్యం వల్ల తెలంగాణలో ఎవరైతే నిజంగా ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేశారో వాళ్ళు నిర్లక్ష్యానికి గురయ్యారనే ఉద్దేశంతో ఆ అమరవీరుల స్తూపాన్ని తీసుకొచ్చి కొత్త లోగో లోగోలో చేర్చినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఈ వివాదం ఊహించని మలుపులు తిరుగుతోంది. తెలంగాణ సమాజం రేవంత్ రెడ్డిని అంగీకరిస్తుందా లేకపోతే గతంలో kcr ప్రభుత్వం తీసుకొచ్చిన లోగోని అంగీకరిస్తుందా అనేది ఇప్పుడు అతి పెద్ద ప్రశ్నగా మారుతోంది. మొత్తంగా ఒక్క చర్చ అయితే ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఇవాళ ktr చార్మినార్ దగ్గర భారీ ఎత్తున ఆందోళన నిర్వహించారు. తెలంగాణని తెల తెలంగాణ చిహ్నాన్ని మార్చడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. కాకతీయులని కాకతీయుల చిహ్నాన్ని లోగో నుంచి తొలగించడం అంటే కాకతీయులని అనుమ అవమానించినట్టే అని చెప్పుకుంటూ వచ్చారు. చార్మినార్ని చార్మినార్ లోగోను తొలగించడాన్ని చార్మినార్ తెలంగాణ హైదరాబాద్ని అవమానించడం అంటూ ktr తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అవసరమైతే రాజముద్ర మార్పు పైన తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని revanth reddy సర్కార్కి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసి వార్నింగ్ ఇచ్చారు ktr. దీంతో రాజముద్ర ఇప్పుడు ఊహించని రాజముద్ర వివాదం ఇప్పుడు ఊహించని మలుపులు తిరుగుతోంది. జూన్ రెండవ తేదీన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై జూన్ రెండవ తేదీకి పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ దశాబ్ది ఉత్సవాల యాంగిల్లో ఈ ఈ వేడుకను నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఈ తరుణంలో ఏకంగా రాజముద్రను మార్చడం, అట్లాగే తెలంగాణ రాష్ట్రీయ గీతాల్లో కూడా మార్పులు చేయడం, కీరవాణి లాంటి ఆంధ్ర ప్రాంతానికి చెందిన మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకొచ్చి ఆ గీతంలో మార్పులు, మ్యూజిక్ ట్రాక్ని మార్చే ప్రయత్నం చేస్తున్నట్టు మొదటి నుంచి చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు రాజముద్ర వివాదం ఎటువైపు మలుపు తిరుగుతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చూద్దాం, దీనిపైన ముఖ్యమంత్రి revanth reddy ఏమైనా స్పందిస్తారా, లేకపోతే తన నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం ఉందా, లేదు తన నిర్ణయం ఇలాగే కొనసాగుతుంది, కొత్తగా రూపొందించిన రాజముద్రతోటే పరిపాలన కొనసాగుతుందని ప్రకటిస్తారా? మొత్తానికి ఈ వివాదం కాస్త బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ కింద మారిపోయింది. revanth reddy revanth reddy ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని, గతంలో kcr తీసుకొచ్చిన తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా తెలంగాణ సమాజం మర్చిపోయే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారంటూ బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. గతంలో kcr అయితే ఏవైతే నిర్ణయాలు తీసుకు లోగోను రూపొందించడం, లేకపోతే జేజేహే గీత తెల రాష్ట్రీయ గీతం పైన కొంత సస్పెన్స్ను కొనసాగించడం, చివరి వరకు నిర్ణయం తీసుకోకపోవడంతో వాటన్నింటినీ ఇప్పటికే revanth reddy సర్కార్ తెలంగాణ కో కోడ్ను కూడా మార్చింది. గో టీఎస్కు బదులు ఇక్కడ నుంచి తెలంగాణని షార్ట్ ఫామ్లో టీజీగా పిలుస్తామని చెప్పింది. ఇక్కడ నుంచి వాహనాలు కావచ్చు, గెజిట్స్లో కావచ్చు టీజీగా మారుస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత, ఒక రూలింగ్ కూడా తీసుకొచ్చింది. దీంతో kcr తీసుకున్న నిర్ణయాలన్నింటినీ మార్చాలని revanth reddy కంకణం కట్టుకున్నారనే చర్చ మాత్రం తెలంగాణలో జోరుగా సాగుతుంది. చూద్దాం దీని దీనిపైన revanth reddy ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది.
రైతుల కోసం అనేక పథకాలు చేపట్టి అనేక వారి సంక్షేమం కోసం అనేక జలాశయాల నిర్మాణం చేపట్టి నలభై రెండు వేల గొలుసు కట్టిన చెరువులు దేశంలో ఎక్కడ కూడా లేదు.
చెరువులు, జలాశయాలు,
కేవలం కాకతీయుల పాలన ఉన్నటువంటి సామ్రాజ్యంలో మనకు కనబడుతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే కనబడేది ఏంది, రైతులకు కూడా ఒక సామాన్యునికి లాభం చేకూరే విధంగా ఈ పాలన జరిగింది. ఇక్కడ కనబడతాయి మనకు మొసళ్ళు కూడా ఉంటది. అంటే జలాశయాలలో మొసళ్ళు అంటే ఇక్కడ అనేక జలాశయాలు అంటే ప్రతి ఒక దాని కట్టడ కట్టడాలన్నీ కూడా ఇది చేస్తారు.
కాకతీయుల కట్టడాలన్నింటిలో కూడా జలాశయాలలో.
అంటే ఈరోజు కాకతీయుల ఆ ప్రభుత్వం లోగోలు ఇచ్చే కాకతీయ ఆర్చి తీసేస్తా ఉంటారు, చార్మినార్ తీసేస్తా అంటారు, రేపు కాకతీయులు కట్టినటువంటి రామప్పను ధ్వంసం చేస్తా అంటారు, వేయి స్తంభాల గుడిని తీసేస్తా అంటారు, భద్రకాళి అమ్మ కూడా మరి స్వయంభూగా ఉన్నటువంటి ఆ కాకతీయుల నాడు ఆ రోజు ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని పోయేవారు, మరి ఆ ఆలయాన్ని కూడా మీరు తీసేస్తారా? అంటే ఈరోజు మీకు వ్యక్తిగతంగా నేను చెప్పానంటే kcr గారిని రూపం వల్లే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఎప్పటి వరకు ఉంటుందో kcr గారు ఖచ్చితంగా తెలంగాణ ప్రజల్లో చెరగని ముద్ర ఉంటుందని సందర్భం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.